ఇప్పుడు శ్రీ మహావిష్ణువు కృష్ణునిగా అవతరించబోతున్న సమయం. పుట్టబోయే బిడ్డ తన మరణానికి కారణమైన ఎనిమిదవ సంతానం కాబట్టి కంసుడు భద్రతను చాలా కట్టుదిట్టం చేశాడు. అయినా మహావిష్ణువును ఆపడం కంసుడికి సాధ్యమా? ఆ రోజు అర్ధరాత్రి కృష్ణుడు జన్మించాడు. మహావిష్ణువు తన కొడుకుగా పసిపిల్లవాడిగా మహా తేజస్సుతో మెరవడం చూసి ఆనందంతో
కంట నీరు వచ్చాయి వసుదేవుడికి.
బయట కాపలా కాయాల్సిన భటులు గాఢ నిద్రలోకి వెళ్లారు. జైలు తాళాలు దానంతటవే తెరుచుకున్నాయి. వసుదేవుడు సంకెళ్లు వీడిపోయాయి. భగవంతుడు వసుదేవుని మనసులో ఇలా ఆజ్ఞాపించాడు: నన్ను గోకులంలో ఉండే నందబాబా అనే గోకాపరి ఇంటికి తీసుకెళ్లి అక్కడ యశోదకు పుట్టిన శిశువుని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టు అని చెప్పాడు. అప్పుడు వసుదేవుడు తన కుమారుడిని ఒక చిన్న బుట్టలో పెట్టి, రాత్రి సమయంలో వర్షం తీవ్రంగా కురుస్తుంది. యమునా నది ఉప్పొంగిపోతుంది. అయినా వసుదేవుడు భగవంతుడిని నమ్మి నదిలోకి దిగాడు. కృష్ణుడి పాదం తగిలి యమునా నది తన ఉధృతను తగ్గించింది. వర్షం చినుకులు కృష్ణుని మీద పడకుండా ఆదిశేషుడు గొడుగై వెనకే వచ్చాడు. వసుదేవుడు గోకులం చేరుకున్నాడు. అక్కడ ఎవరికీ తెలియకోకుండా యశోద ఇంట్లో పుట్టిన అమ్మాయిని తీసుకుని అక్కడ కృష్ణుని వదిలేసి వచ్చాడు. వసుదేవుడు తిరిగి శిశువుని తీసుకుని జైలుకు వచ్చిన తర్వాత అన్ని తాళాలు అంతటవే మళ్లీ యథాస్థానానికి వచ్చాయి. గాఢ నిద్రలో ఉన్న సైనికులు నిద్ర లేచారు. నిద్ర లేచిన సైనికులు బిడ్డను చూసి కంసుని దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. కంసుడు బిడ్డను చూసి అమ్మాయి అయినా అనుమానంతో ఆమెను బలంగా నేలకేసి విసిరాడు. ఆ శిశువు మామూలు బిడ్డ కాదు, ఆమె యోగమాయ.
నేల మీద నుంచి గాలికెగిరిన యోగమాయ.
హే కంస, నీ మృత్యువు ఇప్పటికే పుట్టింది. చావు నుండి తప్పించుకోవడం నీకు సాధ్యమయ్యే పని కాదు అని చెప్పి యోగమాయ అక్కడి నుండి మాయమైంది. అప్పటి నుండి కంసుడు కృష్ణుడి కోసం వెతకడం ప్రారంభించాడు. అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని నిలబెట్టడం కోసం భగవంతుడే భూమి మీద జన్మించాడు.